హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్ మరి అందరూ బాగున్నారా? ఎందుకంటే మరి నిన్న దీపావళి చేశారు కదా, మరి ఎట్లా ఉంది ఏందని అందుకే అడిగా, బాగున్నారా? ఓకే, మరి ఈరోజు డేట్ మరి మీకు తెలిసింది. ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే అక్టోబర్ నెల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు అనగా మంగళవారం. మరి నిన్న ఈరోజు రెండు రోజులు అమావాస్య ఉన్నదని చెప్పి ఈరోజు కూడా మార్కెట్ యార్డ్కి సెలవు ఇవ్వడమే జరిగింది. చాలామంది ముఠా వాళ్ళకి చెప్పారంటే ఈరోజు కూడా మార్కెట్కి జరిగిద్ది అంటే ఎక్కడో ఎక్కువ షాపులు ఎక్కువ స్టాకులు ఉంటాయి కదా, ఆ కొట్లు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే అబ్బాయి పొద్దున్న రండిరా ఎవరైనా వస్తే చూపిద్దామని. కానీ వారు ముఠా వాళ్ళు అయితే వచ్చి కూర్చున్నారు కానీ ఇంకెవరు రాలే కొనడానికి కానీ అమ్మటానికి కానీ ఎవరు రాలే. ఎందుకంటే నిన్న ఎఫర్ట్ నిద్ర ఉండదు కాబట్టి ఇలా ఎవరు పొద్దున్నే లెగలేదు అనుకుంటా, ఎవరు రాలే. కాకపోతే మార్కెట్ రేట్లు రేట్లు మరి నిన్న రెండు వారాల కిందట రేంజ్లో ఉంది, రెండు వారాలు డౌన్ అయింది, మళ్ళీ ఇది ఈ వారంలో డౌన్ అయింది కదా. మళ్ళీ రేపు నుండి ఆ రేంజ్ అయిన మార్కెట్ వస్తేనే అందరూ అంటున్నారు. నేనైతే మళ్ళీ కన్సల్ట్ చేశాను చాలామంది, నిన్న కూడా అడిగానన్నా ఏందన్నా మరి ఇట్లా మార్కెట్ పరిస్థితి మరి రైతులకి ఏమి ఇమ్మంటామంటే, తమ్ముడు నువ్వేం చెప్పినా చెప్పకపోనా వాళ్ళకి అర్థమైనట్టుగా చెప్పురా. ఓ పక్క మిరపకాయలు ఏసీలో స్టాకులు లేవు, వేసిన పంట కూడా లేదు, అది వాళ్ళకి తెలిసింది. ఉన్న వేసిన కొంత వేసి పంట వేసారనుకున్నా కానీ అక్కడ ఇంకా వర్షాలు ఎక్కువ, రేపు ఇరవై రెండు ఇరవై మూడు నుంచి ఇంకా భారీగా తీవ్రంగా వాయుగుండం అంటున్నారు, తుఫాన్ అంటున్నారు. ఆల్రెడీ కొంత పోయినాయి పంటలు, ఇంకా వాయుగుండం తుఫానుతో ఇంకా ఎంతవరకు పోయిద్దో ఒకసారి వాళ్ళు ఆలోచించుకోమను. రేట్ అయితే వచ్చింది, రాకనే ఉండదు కదా, ఎంత వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎవరు మరి చెప్పలేము మనం. ఎందుకంటే మిరపకాయల మార్కెట్ ఇది, ఇదే కాదు కూరగాయల మార్కెట్ అనేది ఇలాంటిది ఏదైనా మార్కెట్ గురించి మనం చెప్పలేము. రోజుకి ఒకలా జరిగిద్ది. వ్యాపారస్తులు అన్నాక ఒకరి చేతిలో ఉండేది కాదు ఇది, పది మంది చేతిలో ఉండేది. కాబట్టి ఏ రోజు ఎవరికి అనుకోకుండా ఎక్స్ట్రా ఆర్డర్లు వస్తాయో, ఎవరికి ఎప్పుడు పెట్టుబడికి క్యాష్ ఉంటుందో చేతిలో, ఎవరు ఎప్పుడు కొంటారో చెప్పలేము. అట్లా అందుకని దాన్ని బట్టి చూసి వాళ్ళకి రూపాయి లాభం వచ్చిందంటే అమ్ముకోమను, లేదు మాకు భయం వేస్తుంది ఇంకా తగ్గిద్దేమనంటే అమ్ముకోమను. అంతేగాని నీ మాటలు విని వాళ్ళు దాచిపెట్టుకోకూడదు, నీ మాటలు విని వాళ్ళు అమ్ముకోకూడదు, రేపు పొద్దు నిన్ను అనకూడదు అని చెప్పడమే జరిగింది. అది నిజమే, అది కూడా తెలుసుకోండి మార్కెట్. ఎందుకంటే తేజ ఎక్కువ తేజ డిమాండ్ ఉండాలండి. అట్లాంటిది తేజ బాగా డౌన్ అయింది. తేజ ఈ వారంలో నలభై ఐదు ఆరు ఏడు ఎక్కడో ఒక చోట ఎనిమిది రూపాయలు జరిగింది. అది సుపీరియల్ ఎక్కువగా పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల లోపే జరిగిన డీలక్స్ రకాలు వచ్చేసరికి అయితే ముప్పై ఐదు నుంచి నలభై ముప్పై ఎనిమిది నలభై నలభై రెండు నలభై మూడు నలభై ఐదులో ఎక్కువ జరిగినాయి. ఎక్కడో ఒకటి అర నలభై ఆరు ఏడు ఎనిమిది అది జరిగింది రెండు మూడు రెండు మూడు రోజులు కూడా ఈ వారంలో వచ్చేసరికి. సూపర్ టెన్ యాభై యాభై ఐదు రూపాయలు, అరవై రూపాయలు అయితే లేదు మార్కెట్లో. యాభై ఐదు రూపాయలు ఉండే మార్కెట్ యాభై రూపాయలు లోపే జరిగింది. అది కూడా మళ్ళీ ఆ రేట్ అయితే వస్తుంది, ఇబ్బంది అయితే లేదు చెప్పాలంటే ఏదైనా కానీ. ఇప్పుడు super ten number five three four one బంగారం ఈ నాలుగు రకాలు కూడా మంచి కౌంటర్ సేల్కి సరిపడా క్వాలిటీలు అవి.
కాబట్టి వాటికి డిమాండ్ వస్తుంది. సీడ్ రకాలు ఇంకా ఇవన్నీ ఇవన్నీ సీడ్ రకాల కింద వస్తాయి. ఇంకా ఉన్నాయి సీడ్ రకాలు అంటే ఇవి ఏమైనా ఈ నాలుగు రకాలు మాత్రం కౌంటర్ సేల్కి ఉపయోగకరమైనవి. క్వాలిటీ ఉండాలి, సరుకులో నాణ్యత ఉండాలి. కానీ ఒక రూపాయి పెచ్చులోనే పోయిద్ది. త్రీ ఫోర్ వన్ పో నిన్న వారం కాక అంత ముందు వారంలో పదిహేడు వేలు కూడా జరిగింది. కౌంటర్ సేల్ వాళ్ళు కొన్నారు. మరి ఒకటి అది దేశవాళీ రకాలు, భద్రాచలం కాదండి. చెప్తున్నా కదా, భద్రాచలం వాళ్ళు వాటర్ స్ప్రే చేస్తారు, తర్వాత బిర్రిగా తొక్కుతారు కాబట్టి వాళ్ళ కాయలో క్వాలిటీ పోయిద్ది. ఈ దేశవాళీ రకాలు ఏంటంటే మామూలుగా మనుషులు నార్మల్గా తొక్కుతారు, వాటర్ స్ప్రే చేయరు, అందుకని క్వాలిటీ ఉండిద్ది. అందుకే దేశవాళీ త్రీ ఫోర్ వన్కి they Bhadrachalam three four వన్కి రేటు మినిమం వెయ్యి పదిహేను వందల దాకా కింటాకి తేడా ఉండిద్ది ఎప్పుడైనా కానీ. అది అది ఇది ఘాటు ఉంటుంది ఎక్కువ దేశవాళీ రకం, భద్రాచలం రకం అంత ఘాటు ఉండదు. ఓకే, నెక్స్ట్ చెప్పాలంటే number five three four number five రకాలు కూడా యాభై యాభై ఐదు రూపాయలు జరిగినాయి నిన్న వారంలో. పోయిన వారంలో నిన్న వారంలో యాభై రూపాయలు లోపే, మళ్ళీ యాభై ఐదు రూపాయలు రేటు యాభై ఐదు వస్తుంది. అంతకన్నా ఇంకెంత పెరిగిద్ది, ఇదే కాదు ఏదైనా కానీ ఎంత ఎంత ఊహించలేము. బంగారం అండి సుపీరియర్ డీలక్స్ పదహారు వేలు వేసారంటే అబ్బో చాలామంది చూపులు చూడడానికి వచ్చారు, ఏంది కాయ ఎట్లా ఉంది అబ్బో అబ్బో అని. అట్లాంటి కాయని కూడా నిన్న పదిహేనున్నరకు కూడా అమ్మడం జరిగింది నిన్న వారంలో. పోయిన వారంలో పదహారు వేలు జరిగితే నిన్న వారం పదిహేనున్నర. ఎందుకంటే భయం వాళ్ళకి ఏమో రేపు పొద్దున్న రేటు ఉంటుందో పోయిద్ది, ఎవరు గ్యారెంటీ లేదు. కాదు ఆ రేటు మళ్ళీ వస్తుందని చెప్పడమే జరుగుతుంది. కాకపోతే రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా, రెండు వారాలు ఆగి వస్తుందా, అది ఎవరూ చెప్పలేము. ఇలాగే కంటిన్యూ చేస్తారని కొందరైతే చెప్తున్నారు. ఎందుకంటే డైరెక్ట్గా ఎక్స్పోర్ట్ వాళ్ళకే ఇక్కడ మార్కెటింగ్ తెలిసిపోయింది. అంతకుముందు మార్కెటింగ్ అయితే ఇక్కడ పదిహేను వేలు గొన్నగాయలు వీళ్ళు పదిహేడు వేలు ఆ రేటుకి వేసేవారు. చెప్తున్నా ఒక, ఎందుకంటే వీటి ఖర్చులు ఇవన్నీ చూసుకుని వాళ్ళు కొంత డిఫరెన్స్ వేసేవారు. ఇప్పుడు వాళ్ళే యూట్యూబ్లు చూసి కానీ ఏదైనా కానీ స్వయంగా రా వచ్చి కొనడం జరుగుతుంది. అదే రేటుకి తగ్గించి వీళ్ళందరూ ఒక ఏకమై మాట్లాడుకుని ఏదో ఒక దీనిగా, అందుకని కొద్దిగా మార్కెట్ స్లోగా ఉంది. ఇతర దేశాల ఆర్డర్లు అయితే కొద్దిగా తక్కువలో ఉన్నాయి. ఆ ఆర్డర్లు కూడా ఆల్రెడీ కొనసాగుతున్నాయి. ఈ దీపావళి అయిపోయినాక మళ్ళీ కంటిన్యూగా సాగుతూ ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎటుగూడి సరుకు అయితే మాత్రం బాగానే సేల్స్ అవుద్ది, కాకపోతే పెచ్చులోనే జరిగిద్దని కొందరు చెప్పడం జరుగుతుంది. అది ఏది కూడా మనం కళ్ళతో చూస్తే కానీ మనం నమ్మం. ఎందుకంటే మీకు మార్కెటింగ్ గురించి తెలిసిన ప్రతి ఒక్క మార్కెటింగ్ కూడా ఇదే కాదు, ఏ ఒక్క వ్యాపారమైనా ఏ రోజు ఉంటుందో ఏ రోజు ఉండదో ఎట్లా ఉండదో చెప్పలేము. మన ఛానల్ ఏంటంటే డైలీ లైవ్ అప్డేట్స్ అనమాట. ఏ రోజు ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏంది, ఈ రకాలు ఈ క్వాలిటీ ఈ రేట్ వేసారని చెప్పడం మనది ఎక్కువ ప్రాసెస్. ఒక పక్క కర్నూలు డీడీ నలభై నలభై ఐదు రూపాయలు జరిగిన కాయలు మొన్న వారంలో యాభై రూపాయలు కూడా వేశారు, పదిహేను వేలు. అది సుపీరియర్ కాదు తమ్ముడు, సుపీరియర్ ఉంటే పదిహేనున్నర కూడా అమ్ముతా నేనైతే అన్నారు. అతనైతే మాత్రం వీడియో పెట్టాను కదా, వెయ్యి డీలక్స్ అంతే సుపీరియర్ కాదు అని చెప్పడం జరిగింది ఆయన. అదే కాదు టూ జీరో ఫోర్ త్రీ కూడా పదిహేను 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 వేలు వీడియో పెట్టా ఒక షాప్లో, ఆయన కూడా సేమ్ క్వాలిటీ డైలాగ్ వేశారు. తమ్ముడు ఇది తమ్ముడు ఇది సుపీరియర్ డీలక్స్ కాదురా బాయ్, డీలక్స్ అనే చెప్పు, సుపీరియర్ ఉంటే ఇంకొక ఐదు రూపాయలు పెంచే పోయింది అని చెప్పడం జరిగింది. అంటే నూట యాభై ఐదు కూడా వేస్తారనమాట. ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చేసరికి కూడా మార్కెట్లో పదహారున్నర దాకా జరిగిన మార్కెట్ పదిహేనున్నర పడిపోయింది ఒకసారిగా. ఇది ఆ రేటు వస్తుంది. బ్యాడిగి రకాలు ఎందుకంటే డిమాండ్ వస్తుందని అందరూ అంటున్నారు. సింజంటి బ్యాడిగి కూడా పదిహేను పదిహేనున్నర జరిగింది, పదిహేను వేలు లోపే జరుగుతుంది. అది కూడా రేటు వస్తుంది, ఏది కూడా రాదని లేదు. ప్రతిదీ వివరంగా చెప్పుకుంటా పోతుంటే ఆ బుల్లెట్లు కానీ బుల్లెట్లు కూడా పదమూడు పదమూడున్నర పద్నాలుగు వేలు జరుగుతున్నాయి వాస్తవంగా ఇప్పుడున్న రేటు. రేపు నుండి ఇంకెట్లా జరిగిద్దో చూద్దాం. టూ సిక్స్ నలభై నలభై ఐదు రూపాయలు డీలక్స్ రకాలు ఉంటే నలభై ఐదు, ఇంకా ఎక్కడో ఒక చోట నలభై ఆరు రూపాయలు వేస్తున్నారు. రూపాయి అటు ఇటుగా జరుగుతూ ఉండిద్ది. ఇంకా రేపు పొద్దు నుంచి అయితే యాభై రూపాయలు అవుద్దని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో మీరు చూసి తెలుసుకోండి. నలభై నేనైతే డైలీ మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను ఏ రోజు కూడా. కాకపోతే నేనైతే మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు మార్కెట్లో చాలా వరకు మెయిన్ షాపులు తిరుగుతా, తిరిగి అక్కడ మంచి క్వాలిటీలు ఎక్కడ పెట్టారో కనుక్కొని అక్కడికి వెళ్ళి రేటు డీలక్స్ టాప్ ఎంత వేసారో కనుక్కొని ఎనిమిదిన్నర తర్వాత మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తే తొమ్మిదింటికి అప్లోడ్ అవుతుంది, తొమ్మిది దాటుతుంది కూడా ఒక్కోసారి. అందుకనే మాకు లేట్ అవుతుంది. నేను అన్నీ కనుక్కుంటా ఏ రోజుకి ఆ రోజు ప్రతి ఒక్క క్వాలిటీల గురించి వచ్చేసరికి కూడా కనుక్కొని మీకు చెప్పడం జరుగుతుంది. సార్కు తేజ కానీ మార్కెట్లోకి వచ్చేసరికి సార్కులు పదమూడు పదమూడున్నర ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా మంచి క్వాలిటీ ఉంటే పద్నాలుగు పద్నాలుగు జరిగేది. అంతకుముందు ఈ వారంలో పద్నాలుగు వేలు జరిగింది డీలక్స్ రకాలు. మెయిన్ ఆరుమూరు అండి, ఆరుమూరు రకానికి బాగా తక్కువగా ఉంది. చాలామంది కాయలు కొనుక్కొని స్టాకులు పెట్టుకున్న వాళ్ళు కానీ ఏదైనా కానీ అబ్బా ఇబ్బంది పడుతున్నారు. పన్నెండు పన్నెండున్నర పన్నెండు వేల ఏడు వందల దాకా ఈ మార్కెట్ జరిగింది. పదమూడు వేలు వస్తుంది, అంతకన్నా ఇంకా పెరుగుతుందని చాలామంది ఆశపడుతున్నారు. మార్కెట్లో చాలామంది కొనుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు, రైతులు ఉన్నారు. రేటు పద్నాలుగు వేలు తమ్ముకుందామని చూస్తున్నారు. మరి ఎప్పుడు అయిద్దో అయ్యిద్ది, అవకాశం ఉండదు. కాకపోతే టైం పడుతుంది, ఎప్పుడైనా చెప్పలేము. ఏంటంటే నవంబర్ డిసెంబర్ కల్లా కొత్త కాయలు ప్రతి ఏడాది వచ్చేవి, ఈ ఏడాది రావు. ఎందుకంటే పంట మీరే చెప్తున్నారు పంటలు లేవు, పంటలు పోయినాయి చాలా దగ్గరలో, ఓ పక్క వర్షాల కారణంగా ఏదైనా కానీ దాన్ని బట్టి ఆ టైంలో కొత్తగా ఆర్డర్లు ఎవరైనా వస్తే మాత్రం ఆ కొత్త కాయ దొరకనప్పుడు ఈ పాతకాయ కొనవచ్చు, రూపాయి పెంచి అయినా కానీ కొంటారేమో, ఆ రకంగా రేట్ అయితే వస్తే రావచ్చు. క్లాసిక్ క్లాసిక్లు కూడా మార్కెట్లో పదమూడు పద పదమూడున్నర దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. డీలక్స్ లేదంటే పన్నెండు పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు లోపు ఎక్కువగా మార్కెట్ జరుగుతుంది. తాళ్ళు రకాలు సీడ్ రకాలైన ఏవైనా కానీ ఐదు వేలు నుంచి ఏడు వేలు జరుగుతున్నాయి. ఐదు వేలు టు ఏడు వేలు బ్యాడిగి రకాలు కాదు ప్రతి ఒక్కటి కూడాను ఐదు వేలు టు ఏడు వేలు వేస్తున్నారు. ఒక three four one number five తాళ్ళు అయితే మాత్రం ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఏళ్ళు కూడా వేస్తున్నారు. ఎందుకంటే అవి పౌడర్కి ఉపయోగిస్తారు కాబట్టి వాటిలో అయితే మాత్రం. ఇలాగ అయితే ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్ మార్కెట్లో ఎక్కడా కనబడట్లేదు. అది మార్కెట్లో ఈ ఎల్లో చిల్లి ఎల్లో గోల్డ్ ఉంటేనే పోనీ దానికి ఎట్లా జరుగుతుందని చెప్పగలం. కాదు అడుగుతున్నారు పాతిక వేలు ఇరవై ఐదు వేలు అని ఇస్తామని అడుగుతున్నారు. ఆ లెక్కనైతే వీళ్ళు తెచ్చి పెడితే ఇరవై ఏడు వేలు అని ఇస్తారు. అర్థమైందా? మీరు తెచ్చి పెడతారు అనుకో అది ఎట్లా ఉండదు. కాదు ఒకటి మీరు కొందరు ఆశపడతారు ఇంకా నలభై వేలు అయిద్దేమో ముప్పై వేలు అవుతున్నామో అనుకుంటున్నారేమో, మరి శాంపుల్ పెట్టట్లేదేమో, అది ఊహించలేము. ఎట్లా ఉండిద్దో కూడా చెప్పలేము. మీరు కాయ సరుకు ఏసీలో ఉండే కొద్ది కూడా కలర్ మారిపోయిద్ది, రంగు మారిపోయిద్ది. వన్ ఇయర్ దాటితే బిఎఫ్లు పాదం కింద పడతాయి, అక్కడ అద్దెలు పెరుగుతాయి, ఇక్కడ వడ్డీలు పెరుగుతాయి. అది కూడా చూసుకోండి.
నేనేం తప్పు అనట్లా చెప్తున్నా, ఉన్న సిచ్యువేషన్ ఎట్లా మార్కెట్లో ఇలా ఉంది పరిస్థితి. ఏదైనా కానీ టమోటా అంటే సపోటా మిర్చికి పెద్దగా డిమాండ్ లేదు. కడ్డీ బ్యాడిగి అంటే డబ్బీ బ్యాడిగి అంటారు, వాటికి కడ్డీ బ్యాడిగికి కూడా పెద్దగా డిమాండ్ లేదు. ఈ రెండు రకాలు పదిహేడు వేలు నుంచి ఇరవై వేలు. ఖమ్మం ఏరియాలో వరంగల్ మార్కెట్లో అయితే మాత్రం ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు దాకా కూడా పలుకుతుంది ఈ రెండు రకాలు అయితే. ఇక్కడ మాత్రం ఇరవై వేలు టాప్గా జరుగుతూ ఉంది. నెక్స్ట్ అలా సంఘం అండ్ ఫోర్ వన్ ఫోర్ మిర్చి అంటారు, వాటికి కూడా పదమూడు పదమూడున్నర బాగుంటే పద్నాలుగు వేలు అయితే వేస్తున్నారు. ఇట్లా డైలీ మీరు వేసే పంటకు కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించి ఏ మందు కొడితే బాగుంటుందో, ఏది నాణ్యమైనదో తెలుసుకొని చూసి ఆలోచించి, వర్షాలు కూడా వస్తున్నాయి దాన్ని బట్టి చూసి కొట్టండి. అవసరమైతే వర్షం తగ్గిపోయినా కొట్టండి, మళ్ళీ వేసిన మందు అనవసరంగా పోయిద్ది కాబట్టి మీకు పెట్టుబడులు పెట్టే వల్ల దానికి పెట్టుబడి తగ్గ లాభమైనా రావాలని నేనైతే అనుకున్న అనుకున్న ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా మీకు వీలైన దేవుణ్ణి దండం పెట్టుకొని వ్యాపారం ఏదైనా బిజినెస్ చేయండి. మీ పంట పొలాలు బాగుండాలి, మీరు బాగుండాలి. ఓకే, ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ అయినా మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.